Hi, hello, welcome to Digi Loans. ఇవాళ మనము సిబిల్ తక్కువ వాళ్ళకి న్యూ కార్స్ ఎలా తీసుకోవాలి అనేది మనము డిగి లోన్స్ నుంచి శివలీల గారు ఉన్నారు. ఆహ్, మేడంతో ఇవాళ మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ శివలీల గారు.
Hi sir.
ఆహ్, మేజర్గా ఆహ్, ఒక పర్సన్కి సిబిల్ తక్కువ ఉండి ఆయనకి ఆహ్, car loan ఎలిజిబిలిటీ చెక్ చేసుకోవాలి, సో తీసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది. సో అప్పుడు మనము ఎలా తీసుకోవాలి, ఎలా చేయాలి అనేది కొద్దిగా డిస్క్రైబ్ చేయండి.
Okay sir. ఇప్పుడు ఒక కస్టమర్ ఉన్నారు. కస్టమర్‌కి సిబిల్ ఎంత అంటే ఒక సిక్స్ ఫిఫ్టీ ఉంటుండొచ్చు. సిక్స్ ఎయిటీ ఉంటుండొచ్చు. బ్యాంకింగ్‌లో యాక్సెప్ట్ చేయరు సార్ ఆ సిబిల్. ఎన్‌బిఎఫ్‌లి ఎన్‌బిఎఫ్‌సిలో యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు కొంతమందికి ట్వెల్వ్ నుంచి థర్టీన్ పర్సెంట్ ఇస్తారు సార్ ఎన్‌బిఎఫ్‌సిలో. కస్టమర్ అంత యాక్సెప్ట్ చేయరు. ఎవ్వరైనా యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే న్యూ వెహికల్‌కి అంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తే ఈఎంఐ పే చేసుకోవాలి.
అవును.
వాళ్ళు ఏంటంటే బ్లడ్ రిలేషన్, వాళ్ళ మదర్ గానీ, వాళ్ళ డా ఫాదర్ గానీ, వాళ్ళ సిస్టర్ గానీ, వాళ్ళ బ్రదర్ గానీ బ్లడ్ రిలేషన్ ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. ఎలా అంటే కస్టమర్ సిబిల్ కన్నా కో అప్లికెంట్ సిబిల్ ఎక్కువగా ఉంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ వస్తుంది సార్.
ఓకే.
అంటే నైన్ గానీ, నైన్ పాయింట్ ఫైవ్ గానీ వస్తుంది. ట్వెల్వ్ ఎక్కడ, నైన్ పాయింట్ ఫైవ్ ఎక్కడ.
ఓకే. ఇక్కడ ఇక్కడ బ్లడ్ రిలేషన్ అని చెప్పారు. బ్లడ్ రిలేషన్‌లో కజిన్స్ కూడా ఉంటారు కదా! ఇప్పుడు మా పెద్దమ్మ, చిన్నమ్మ, లేకపోతే మా పెద్ద ఫాదర్ వాళ్ళ పెద్దాడి వాళ్ళ బ్రదర్స్, వీళ్ళు వీళ్ళని కూడా మనం యాక్సెప్ట్ చేయొచ్చా?
No sir. ఏందంటే ఇక్కడ ఒకవేళ ఫాదర్ అయి ఉంటే వాళ్ళ బ్రదర్‌ని తీసుకుంటారు.
ఓకే.
ఫాదర్‌కి బ్రదర్‌కి ఓకే.
ఓకే.
ఫాదర్ వాళ్ళ డాటర్ గాని, సన్ గాని ఉంటే వాళ్ళకి పెద్దాడి వాళ్ళ కొడుకు అలా యాక్సెప్ట్ ఉండదు.
ఓకే. ఇక్కడ మీరు చెక్ చేసేది మేజర్‌గా మీ ఫాదర్ నేమ్ చెక్ చేస్తారు.
ఆ! ఫాదర్. ఫాదర్‌కి బ్లడ్ రిలేషన్ ఉండాలి.
ఓకే.
ఒకవేళ డాటర్, సన్ ఉంటే సన్‌కి బ్లడ్ రిలేషన్.
హ్మ్. ఓకే.
అలాగని కజిన్స్‌లల్లా కాదు సార్. ఓన్లీ ఫ్యామిలీ పర్పసే మనం యాక్సెప్ట్ చేస్తాం.
ఓకే. సర్‌నేమ్‌తో ఎ ఎటువంటి యాక్సెప్టెన్సీ మీకు లేదు.
లేదు సార్.
ఫాదర్ నేమ్ తోటి ఇక్కడ ఏదైతే వస్తుందో అక్కడనే surname.
Yes sir. అవును.
ఓకే. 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 ఇంకా మేజర్‌గా ఆహ్, కార్ లోన్‌లో న్యూ కార్స్‌లో ఇప్పుడు ఆహ్, మీరేదైతే చెప్పారో కోఅప్లికెంట్ నైన్ పర్సెంట్ సిబిల్ అని చెప్పి చెప్పారు. సో, ఇక్కడ ఏజ్ లిమిట్ లాంటిది ఏమన్నా ఉంటదా?
ఉంటది సార్. ఇప్పుడు ఏందంటే కస్టమర్స్ మదరు, ఫాదర్ ఉంటారు. మదర్, ఫాదర్ వర్క్ చేయరు. మదర్ పేరు పైన వెహికల్ తీసుకోవాలనుకుంటారు. మదర్ how house wife అయి ఉంటది. కో అప్లికెంట్ ఏజ్ లిమిట్ ఎంతంటే టు ట్వంటీ ఇయర్స్ ఉండాలి సార్. ట్వంటీ ఇయర్స్ ఉండి తను జాబ్ చేస్తున్నా, సెల్ఫ్ ఎంప్లాయ్ చేస్తున్నా ఆ కో అప్లికెంట్ ఇష్టం. మదర్ పేరు ఓన్లీ జస్ట్ హౌస్ వైఫ్ అయితే ఇన్‌కమ్ కో అప్లికెంట్‌ని తీసుకుంటాం.
ఓకే. సో, ఇక్కడ ఏజ్ లిమిట్ అనేది మీరు ఎట్లా చెక్ చేస్తారు? వాళ్ళ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఎన్ని ఇయర్స్ నుంచి ఎన్ని ఇయర్స్ ఉండాలి అనేది ఏమన్నా?
లేదు సార్. యాస్ పర్ వన్ ట్వంటీ ఉండాలి. ట్వంటీ టు మ్యాక్స్ ఫి ఫి సిక్స్టీ వరకు యాక్సెప్ట్ సార్.
సిక్స్టీ ఇయర్స్ వరకు ఉన్న ఏజ్ వాళ్ళని కోఅప్లికెంట్‌గా తీసుకునే పాసిబిలిటీ ఉంది.
Yes sir.
Minimum వచ్చేసి ట్వంటీ ఇయర్స్ ఏజ్ అబోవ్ అయ్యి ఉండాలి.
Yes sir.
ఓకే. ఇక్కడ ఇంకా మేజర్‌గా మీకు ఆహ్, కోఅప్లికెంట్‌గా వచ్చే చ- ఆహ్, ఛాలెంజెస్ ఏముంటాయి? అంటే ఆహ్, ఒక పర్సన్ స- సాలరీడ్‌కి వర్క్ చేసుకుంటా, ఒక చిన్న జాబ్ ఏదన్నా చేసుకుంటా, అదే పర్సన్ పేరు పైన మనకి కంపెనీ గూడా పెట్టుకొని, కంపెనీ ఇన్ సెన్స్ ఒక ఒక చిన్న బిజినెస్ లాంటిదేదన్నా పెట్టుకొని, ఇంటి నుంచే క్లౌడ్ కిచెన్ లాంటిదేదన్నా ప్లాన్ చేస్తున్న పర్సన్స్ మీకు ప్రొఫైల్స్ ఏమన్నా వస్తాయా? అవి అవి ఎటువంటి దానికి మనం చెయ్యొచ్చు, మనం చేయలేము అనేది కొద్దిగా డిస్క్రైబ్ చేయండి.
ఓకే సార్. చ- వస్తాయి సార్. చాలా ప్రొఫైల్స్ వస్తాయి. ఏందంటే ఒక కస్టమర్ చిన్న జాబ్ చేస్తూ ఉంటారు.
ఓకే.
వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు బిజినెస్ చూసుకుంటారు అని చెప్పేసి వాళ్ళ స్టడీ గాని ఏదైనా ఉండకపోవచ్చు. వాళ్ళ పేరు పైననే బిజినెస్ ప్రూఫ్ అనేది ఉంటది.
హ్మ్.
ఒకే కస్టమరు సాలరీడ్ అయ్యి ఉండొద్దు, సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఉంటే సాలరీడ్ అయ్యన్నా ఉండాలి, ఉంటే సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయినా ఉండాలి.
ఓకే.
ఒకే కస్టమర్ టూ యాక్సెప్ట్ చేయం సార్.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు నేనే నేనే ఒక పర్సన్ ఉన్నాను. నేను ఒక ఆర్గనైజేషన్‌కి వర్క్ జేస్తున్నాను. ఈ ఆర్గనైజేషన్‌కి వర్క్ చేసుకుంటా నేను ఇంట్లో ఏం జేస్తున్నాను, ఒక క్లౌడ్ కిచెన్ లాంటిది ఏదో ఆహ్, చిన్న బిజినెస్ లాంటిది సెటప్ చేసి పెట్టా. అక్కడ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి నా పేరు పైనే ఉన్నాయి. ఇటువంటి వాళ్ళకి చేయనంటున్నారు మీరు.
చెయ్యమని కాదు సార్. ఒకవేళ మీరే ఇప్పుడు మీరే the- suppose మీరే ఇక్కడ సాలరీడ్‌గా ఉన్నారు. ఇక్కడ సెల్ఫ్ ఎంప్లాయిడ్.
అవును.
అప్పుడు మీరు మా దగ్గరకొచ్చి విజిట్ అయినప్పుడు ఏందంటే సాలరీ ఇన్‌కమ్ ఎంతుంది? సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఇన్‌కమ్ ఎంత?
Okay.
Salary income okay అంటే సాలరీనే తీసుకుంటాం. సెల్ఫ్ ఎంప్లాయిడ్ లేదు అన్- లేదు.
చూపియకుండా పెడతారు.
చూపియకుండా పెట్టాలి. ఒకవేళ సాలరీ తక్కువుండి సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఇన్‌కమ్ ఎక్కువుందనుకో సెల్ఫ్ ఎంప్లాయిడ్‌గా తీసుకుంటాం. కానీ రెండిటిని ఒకేసారి యాక్సెప్ట్ జేయం.
ఓకే. రెండు ఒకటేసారి క్లబ్ చేసి మాత్రం చెయ్యం.
చేయం సార్.
ఇక్కడ ఇక్కడ ఇంకోటి ఇప్పుడు నేను నేననే కాన్సెప్ట్‌లో వచ్చింది. ఇక్కడ నా వైఫ్ ఒకవేళ ఉండి, నేను ఈ డాక్యుమెంటేషన్ అంతా నేను నా వైఫ్ పేరు పైకి చేంజ్ చేసి, సో, అప్పుడు చేంజ్ చేసిన తర్వాత నా వైఫ్‌ని కో అప్లికెంట్‌గా అయితే మీరు యాక్సెప్ట్ చేస్తారు.
చేస్తాం.
అక్కడ మీరు ఎలిజిబిలిటీ అనేది నా బిజినెస్‌ది యాడ్ చేసుకొని చేసే పాసిబిలిటీ ఏమన్నా ఉందా? లేదా నా ఇండివిడ్యువలే ఉంటదా?
ఇప్పుడు ఓకే సార్. ఇప్పుడు మీరు సా- సాలరీడు మీ పే మీ పేరు పైననే వెహికల్ తీసుకుంటుండ్రు. మీది ఒక సాలరీ థర్టీ కే, ఫార్టీ కే ఉంది. దాంట్లో ఒక ఫిఫ్టీన్ కే ఈఎంఐస్ కట్ అవుతున్నాయి. మీరు వెహికల్ లోన్ తీసుకోవాలనుకుంటున్నారు ఒక ట్వెంటీ లాక్స్. మీ ఇన్‌కమ్ తీసుకుంటాం. ఎక్స్‌ట్రా మేడమ్ ఇన్‌కమ్ కూడా తీసుకుంటాం. ఈఎంఐ అనేది ఇద్దరు నుంచి కట్ అవుతుంది.
జాయింట్‌లో వచ్చేసి ఇద్దరు ఇద్దరు త్రూ పేమెంట్ అవుతుంది.
జాయింట్‌లో వచ్చి కట్ అవుతుంది. అవును. అట్లా యాక్సెప్ట్ చేస్తాం సార్.
ఇక్కడ అకౌంట్ ఎవరిదుంటది? మేజర్ మేజర్ అమౌంట్ ఎవరి దగ్గర నుంచి?
మేజర్ అప్లికెంట్‌దే సార్.
అప్లికెంట్.
మీరే. మీ అకౌంటే. ఈఎంఐ అనేది ఎట్లా కట్ అవుతుంది అంటే మేడంలో ఉన్న అమౌంట్ ఈ ఈఎంఐ మీకు ఇంత ట్వెంటీ లాక్స్‌కి ఒక ట్వెంటీ థౌసండ్ ఎంతనో ఈఎంఐ అనేది వస్తే మీ అకౌంట్‌లో పెట్టుకోవాలి. పర్ డే రోజు మీ అకౌంట్ నుంచే. మేడంది అకౌంటే తీసుకోము. ఓన్లీ మీ అకౌంటే యాక్-
ఓకే. మేడంది మేడం డాక్యుమెంటేషన్ ఏముంటది మనకి మేజర్‌గా ఆహ్, ఈ కో అప్లికెంట్‌లో డాక్యుమెంటేషన్ ఏముంటది?
కో అప్లికెంట్ సపోర్టింగ్ సిబిల్ కోసం సపోర్టింగ్ వస్తే Aadhaar, PAN sir.
Okay.
Banking salary వాళ్ళది సెల్ఫ్ ఎంప్లాయ్ అంటే six months statement, three months pay slip, Aadhaar, PAN, photo.
Okay. ఆహ్, మీరేదైతే ఇప్పుడు చెప్పారో పాను, ఆధారు ఇక్కడ ఆహ్, కో అప్లికెంట్‌కి ఆ అప్లికెంట్‌కి రిలేషన్ బ్లడ్ రిలేషన్ అన్నారు. ఇప్పుడు నేను నా బ్లడ్ రిలేషన్‌లో అంటే ఇప్పుడు మా సిస్టర్ ఉంది. ఆఫ్టర్ మ్యారేజ్ ఆమెది ఆధార్ చేంజ్ అయిపోద్ది. పాన్ కూడా చేంజ్ అవుద్ది. కానీ కొంతమంది ఇక్కడ ఆహ్, ఆధార్ చేంజ్ కాకముందే ముందు ఉండే డాక్యుమెంట్స్ కూడా పెట్టి చేస్తారు. అది ఎలా ఐడెంటిఫై చేస్తారు?
చేస్తాం సార్. ఇప్పుడు మీ సిస్టర్ వైఫ్ మ్యారీడ్ అయిపోయింది.
ఓకే. అవును.
అక్కడ నుంచి మీ బ్లడ్ రిలేషన్ యాక్సెప్ట్ చేస్తాం.
ఓకే.
కాకపోతే దేని పర్పస్ అంటే సిబిల్ పర్పసే తీసుకుంటాం.
ఓన్లీ సిబిల్ పర్పస్ ఉంది.
తన ఇన్‌కమ్‌తోని మీకు లోన్ ఇమ్మ ఇవ్వం సార్.
ఓకే.
ఓన్లీ సపోర్టింగ్ సిబిల్ కోసం తీసుకుంటాం గానీ ఇన్‌కమ్‌తోని మాత్రం లోన్
సిబిల్ బేస్ చేసుకొనే చేస్తారు. సెక్యూరిటీ అప్ సెక్యూరిటీ ఫైనాన్షియల్‌గా చూసుకొని ఇస్తారు తప్ప మీ ఆహ్, మనకు ఫైనాన్షియల్‌గా అయితే లేదు.
ఆ! అట్లా తీసుకుంటాం. అవును సార్.
ఓకే. ఇంకోటి, ఇప్పుడు కో అప్లికెంట్‌గా తీసుకున్న వాళ్ళకి గూడా ఈ ఏదైతే అప్లికెంట్ ఇల్లు మనం ఓన్ హౌస్ పెడుతున్నామో, ఆ! ఇక్కడ ఓన్ హౌస్ అంటే ఇంకోటి గుర్తొచ్చింది. ఇప్పుడు అప్లికెంట్‌కి ఓన్ హౌస్ ఉండాలి లేదా రెంట్ హౌస్ ఉన్నా చేస్తామా?
Okay sir. ఇప్పుడు కో అప్లికెంట్‌కి ఓన్ హౌస్, రెంట్ హౌస్ అనేది మ్యాండేటరీ ఏం లేదు. అప్లికెంట్ పేరు పైన కో అడ్రస్ ప్రూఫ్ ఉంటుంది ఏదైనా.
అవును.
రెంట్ హౌస్ అయినా మేము యాక్సెప్ట్ చేస్తాం సార్. అడ్రస్ ప్రూఫ్ ఉండాలి మాకు. ఆధార్ గానీ, డ్రైవింగ్ లైసెన్స్ గానీ, గ్యాస్ బిల్ గానీ.
ఓకే.
ఓన్లీ ఓన్ హౌస్ అని మ్యాండేటరీ ఏం లేదు. రెంటెడ్ హౌస్ ఉన్నా, అడ్రస్ ప్రూఫ్ ఏదున్నా మేము యాక్సెప్ట్ చేస్తాం.
ఇప్పుడు కమింగ్ టు ఇన్స్యూరెన్స్. మనం ఇన్స్యూరెన్స్‌లో ఇప్పుడు ఒక సర్టెన్ అమౌంట్ అయితే మ్యాండేటరీ కదా ఇన్స్యూరెన్స్‌లో.
అవును sir.
Car loan. So, ఇక్కడ మేజర్‌గా అందరికీ వచ్చే డౌట్ ఏంటిదంటే, ఇన్స్యూరెన్స్‌లో ఇప్పుడు ఒకవేళ ట్రావెలింగ్ చేస్తున్నారు. అప్లికెంటే ఉన్నారు. ట్రావెల్ చేస్తున్నారు. బై గాడ్ గ్రేస్ అది అది ఏదో ప్రాబ్లమ్ అయ్యి అక్కడ ఒక యాక్సిడెంట్ అయ్యింది. అప్లికెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన చనిపోయాడక్కడ. సో, ఆ ఇన్స్యూరెన్స్ అమౌంట్ అనేది మనకి ఆహ్, ఎవరైతే కో అప్లికెంట్‌గా ఉంటారో వాళ్ళు తర్వాత ఈఎంఐ పే చేయాల్సొస్తదా? లేకపోతే ఇన్స్యూరెన్స్ కవరేజ్ అవుతదా? లేదా ఈ అమౌంట్ ఇన్స్యూరెన్స్ అమౌంట్ ఏదైతే ఉంటదో అది ఆహ్, కో అప్లికెంట్ కాకుండా నామినీ అనే పర్సన్‌కి ఎవరికైనా ఉంటదా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్‌లో తెలుసుకుందాము. Thank you Sreeleela.
Thank you sir.